అందరికీ నమస్తే, welcome to ఆహా Emi ruchi. మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
బీరకాయ కూర చేస్తున్నా ఈరోజు.
ఓకే.
బీరకాయ లేతగా ఉన్న బీరకాయలు తీసుకోవాలి. చెక్కు తీసి ఇట్లా సన్నం ఇట్లా ముక్కలు కోసుకోవాలి. సన్నం ముక్కలు కోసి పెట్టినా కదా, ఇప్పుడు చేసే విధానం చూపిస్తా. ఇక స్టవ్ ముట్టించిన ఏ బొగాని పడుతున్నా బీరకాయ కూర చేయడానికి. ఇప్పుడు కూరకు సరిపడేది నూనె వేసుకుందామా. ఇక నూనె వేడైంది, ఇప్పుడు ఉల్లిగడ్డ వేసుకుందాము. ఇలా కలుపుకోవాలి. రెండు ఎర్ర మిరపకాయలు వేసుకుందాము. మిరపకాయలు ఇట్లా కూరలు నూనెలు వేసుకొని మనం తింటప్పుడు బాగా టేస్ట్ బాగా వస్తాయి. బీరకాయ అది రసం అంతా ఇడుస్తుంది కదా, మిరపకాయల పడుతుంది కూరది మొత్తము. బీరకాయ రసం కూడా మిరపకాయలు పడుతుంది, తింటప్పుడు మస్తు టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మిరపకాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాము. టమాటాలు కూడా మంచిగా నూనెలో మగ్గాలి. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము. టమాటాలు ఉల్లిగడ్డలు మంచిగా ఉడికిపోయినాయి, అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము. ఇక ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ వేసినాం కదా, ధనియాల పొడి వేసుకుందాము. కూరకు సరిపోయేటంత మనం ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు కలుపుకుందాం మంచిగా. ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ, ధనియాల పొడి, ఉప్పు వేసినాం కదా, ఒకసారి మంచిగా కలుపుకున్నాం కదా. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకుందాము. కలుపుకుందాం. బీరకాయలు వేసినాం కదా, కలుపుకుందాం ఒకసారి. సన్నం ఇట్లా కట్ చేసుకోవాలి బీరకాయ. సన్నం కట్ చేసుకుంటేనే కూర తొందరగా అవుతుంది, మంచిగా కూడా ఉంటుంది. మంచిగా ధనియాల పొడి ఉప్పు వేసినాం కదా, అల్లం వెల్లిగడ్డ ఈ ముక్కలకు పట్టిన దగ్గర మంచిగా ఇట్లా కలుపుకుందాము. ఇప్పుడు మంచిగా కలిపినా కదా, ఇప్పుడు 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు నూనె బీరకాయ వేసినాం కదా, నూనెలో మగ్గాలన్నాం కదా, చూద్దాం మగ్గిందా, మంచిగా ఉడుకుతుంది. ఒకసారి కలుపుకుందాం మళ్ళా.
ఎందుకు నూనెలో మగ్గాలంటే ఇప్పుడు ధనియాల పొడి అది వేసాం కదా, మంచిగా నూనె ఉడికించుకున్నప్పుడు ఈ బీరకాయల ముక్కలు వేసి మనం నూనెలో అందుకే వేసినాం అనుకో, బీరకాయ ముక్కలకు మంచిగా పడుతుంది, మంచిగా పడుతుంది, మంచిగా కూర మంచిగా అవుతుంది అని నేను వేసిన. ఇప్పుడు పసుపు వేసుకుందాము. ఇక కారం పొడి కూడా వేస్తున్నా, మన కూరకు సరిపడేంత కారం పొడి. ఇప్పుడు పసుపు కారం వేసాం కదా, కలుపుకుందాము. నీళ్ళు అనేది పోయేది. ఇక సన్న ముక్కలు కట్ చేసుకుంటే మనం చిన్న మంట పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటే ఆవిరికి అనేది మంచిగా ఉడికిపోతుంది. కారము, ఉప్పు, కారము, పసుపు అన్నీ వేసి మంచిగా ఇట్లా నూనెలు వేసి నూనెలో మంచిగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు కారం పొడి వేసాము, పసుపు వేసినాము, మంచిగా కలిపినాం కదా, మంచిగా దమ్ముకు అయినట్లయితే మనం మూత పెట్టి ఉడికించుకుందాం. ఈ బీరకాయ ఉడికే వరకు ఈ మనం కొబ్బరి పొడి చేసుకుందాము. కొబ్బరి ఇది పచ్చి కొబ్బరి కానీ ఎండబెట్టిన కొబ్బరి. ఏం చూడు ఏమవుతుంది, ఇట్లా వేసుకుందాము. చిన్న చిన్న ముక్కలు ఇట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇది పొడి చేసుకొని వస్తా. కొబ్బరి పొడి మిక్సీ పట్టుకొచ్చిన, ఇక సన్నం పట్టుకురావాలి. ఇక మంచిగా మనం నీళ్ళు వేయలే ఏం వేయలే కదా, సన్నటి మాట మీద మూత పెట్టి ఉడికించుకుంటే ఇక మంచిగా ఉడికింది చూడు. ఆయిల్ ఇట్లా మీదకి తేలుతుంది, సూపర్ సూపర్ కూర తయారవుతుంది. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకుందాము. కొబ్బరి పొడి వేసినాం కదా, కలుపుకుందాం ఒకసారి. ఇలా అసలు వేరే పొడులు ఏమి వేయద్దు, కొబ్బరి పొడి ధనియాల పొడి వేస్తే చాలు. సూపర్ సూపర్ కూర. నీళ్ళు అస్సలు పోయద్దు. సన్నగా ముక్కలు బీరకాయ ముక్కలు సన్నంగా కలుసుకున్నాం కదా, అన్నీ సన్నం కట్ చేసుకుంటే ఉల్లిగడ్డలు టమాటాలు బీరకాయలు సన్నం కట్ చేసుకుంటే సూపర్ కూర తయారవుతుంది. ఇప్పుడు కొబ్బరి వేసి ఇక మంచిగా కలుపుకున్నాం కదా, ఇక లాస్ట్కు కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసాం కదా, ఒక్కసారి కలుపుకుందాము. ఇంకా లాస్ట్కు కొత్తిమీర వేసినాం కదా, కొత్తిమీర కూడా ఉడికిపోయింది. స్టవ్ బంద్ చేసుకుందాము. సూపర్ సూపర్ beerakayacurry. మా ఇంట్లో మేము ఎట్లా చేసుకుంటామో అట్లా చేసి చూపిస్తున్నా.
సో ఫైనల్లీ మన beerakayacurry అయితే రెడీ అయిపోయింది. సింపుల్గా
సింపుల్గా సూపర్ సూపర్ బీరకాయ కూర మేము ఇంట్లో చేసుకున్నట్లు నేను చేసి చూపించిన. సూపర్ కూర ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా, ఎక్కువ ఐటెం ఏం లేవు. ఖాళీ బీరకాయ, ఉల్లిగడ్డ, టమాటా, కొత్తిమీర ఉంటే, ధనియాల పొడి ఉంటే చాలు. మసాలా గిట్ట ఏం ఎక్కువ అవసరం లేవు, కొబ్బరి పొడి కొంచెం.
సో చూసారు కదండి, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.